నారా Lokesh కి ఏదైనా కీలక పదవి ఇస్తారా పార్టీలో, లేదంటే వారసత్వాన్ని ప్రకటిస్తారా, ఆయన వారసుడిగా అనౌన్స్ చేస్తారా Chandrababu నాయుడు గారు ఏంటనేది క్లారిటీ లేదు. కానీ ఈ ఆయనకు మద్దతు అయితే పెరుగుతోంది. అప్పట్లో కూడా గతంలో రెండు వేల పదిహేడులో అనుకుంటా, పదిహేడులో పదహారులో కరెక్ట్గా గుర్తులేదు కానీ హైదరాబాద్లో మహానాడు నిర్వహించినప్పుడు అప్పట్లో ఇలాగే ఒక చర్చ జరిగింది. చర్చ ఏంటి, మహానాడు వేదిక మీద కొంతమంది నాయకులు, పరిటాల సునీత లాంటి వాళ్ళు కూడా నేను చూశాను, కొంతమంది మా నాయకులు నారా Lokesh గారి నాయకత్వంలో మాకు నడవాలని ఉందని ఓపెన్గానే స్టేట్మెంట్ ఇచ్చారు. మహానాడు టైంలో ఇలాంటివి జరుగుతాయి. ఇప్పుడు మహానాడు వస్తుంది కదా, ఇప్పుడు ఆల్రెడీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని చోట్ల ఈ హడావుడి మొదలైపోయింది. నారా Lokesh గారి నాయకత్వంలో మేము నడవాలనుకుంటున్నాం అనేది కొంతమంది మాట్లాడేస్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో అలాగే కార్యకర్తలు కూడా పూర్తిగా నారా Lokesh గారికి అనుగుణంగా మేము ఉన్నాం, నారా Lokesh గారి నాయకత్వం రావాలి, నారా Lokesh గారి సారథ్యంలో మేము నడవాలి అనే వాళ్ళు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇప్పుడు నిన్న పిఠాపురంలో జ్యోతుల నవీన్ ఆ తరహా వ్యాఖ్యలే చేశారు. అలాగే అదే టైంలో పార్టీ కార్యకర్తలను కూడా గుర్తించాలి, పార్టీ కార్యకర్తలు చేస్తున్న సేవలను కూడా గుర్తించాలి అనేది కూడా అక్కడ వర్మ వీళ్ళందరూ కూర్చుని మాట్లాడారు. అంటే Lokesh గారు మొన్న ఆ మధ్య కూడా వర్మ గారు అదే మాటలు మాట్లాడారు, పిఠాపురం వర్మ, ఏంటి నారా Lokesh గారి సారథ్యంలో నడుస్తాం అనేది. ఈ మధ్యన Chandrababu గారి కంటే నారా Lokesh పేరే ఎక్కువ వినిపిస్తుంది. ఎందుకంటే ఇక భావి భవిష్యత్తు నాయకుడు, తెలుగుదేశం పార్టీకి భావితర నాయకుడు అనే ఆయన అని చెప్పి ఫీల్ అవుతున్నారు అందరూ. ఆయనే కూడా వాస్తవానికి, కాకపోతే కొంచెం లేట్ అవ్వచ్చేమో, లేదంటే రేపు అనౌన్స్ చేసేయచ్చేమో. ఏది ఏమైనా మహానాడుకు ముందు ఆ తరహా సందడి అయితే మొదలవుద్ది. అది ఆల్రెడీ.